నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. కర్కాటక రాశి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూసుకుందాం. ఇక్కడ మనకి కర్కాటక రాశికి ఏ విధంగా ఉండబోతుంది, నెక్స్ట్ ఏ రంగాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. ముఖ్యమైనటువంటిది ఇంకో విషయం ఏమిటంటే రవిశనుల కలయిక కర్కాటక రాశి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, అదేవిధంగా దానికి ఏ పరిహారాలు పాటించాలి, ఏ తేదీలు ప్రతికూలంగా ఉండబోతున్నాయి, అన్ని విషయాలు తెలియజేస్తాను. వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీ ఫ్రెండ్స్కి స్నేహితులకి తప్పకుండా షేర్ చేయండి. ఇక కర్కాటక రాశి విషయానికి వచ్చినప్పటికీ ఐదో తారీఖున మనకి కుజుడు ఉచ్చ స్థితిలోకి వస్తున్నారు. అదొకటి చాలా మంచి అనుకూలమైనటువంటి పాయింట్గా చెప్పుకోవాలి. సో అక్కడ మనకి మీకు మేజర్గా మీకు దశమ స్థానంలో ఉన్నటువంటి గురుని కూడా చూడటం వల్ల మీరు పనిచేస్తున్నటువంటి స్థలంలో మీ స్థానం అనేటటువంటిది ఏమైనా మారడానికి, మీ సీటు మార్పు అనేటటువంటి జరగడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఏదైనా చిన్న షార్ట్ ట్రిప్కి ఏదైనా మీరు ఆఫీస్ తరఫున వెళ్ళి రావడానికి, అంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఇలా వెళ్ళి రావడానికి కూడా అవకాశాలు అవి బాగా కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ నెలలో గ్రహస్థితిని మాత్రం పరిశీలన చేసినప్పుడు వ్యతిరేక ఫలితాలు అనేటటువంటివి బాగా కనబడుతున్నాయి. మొదటి పదిహేను రోజులు పదమూడు రోజులు అనేటటువంటిది మాత్రం చాలా అనుకూలంగా కనబడుతుంది. ఇరవయో తారీఖు నుంచి రవిశనులు కలయిక అనేటటువంటిది ఉంటుంది. అంటే మనకి రవి పదిహేనో తారీఖున ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అయితే క్లోజ్ కన్జంక్షన్ అనేటటువంటిది ఇరవయో తారీఖు ప్రారంభమవుతుంది. అష్టమంలో మూడు గ్రహాలు ఉండటం కూడా ప్రతికూలంగా కనబడుతూ ఉంది. అందువలన పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మాత్రం ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా వాయిదా వేసుకోవటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాల విషయాల్లో కూడా కొంచెం కొంచెం సంయమనం పాటించండి. అడ్జస్ట్మెంటు, అండర్స్టాండింగ్తో ఉండండి. చిన్న విషయాన్ని పెద్దది చేసుకోవద్దు. ఊరికనే పోలీస్ స్టేషన్లకి లేకపోతే లాయర్ల దగ్గరికి పరిగెట్టడం అట్లాంటి పనులు చేయవద్దు. కొంచెం ఆ నిమిషం, ఆ గంట, లేకపోతే ఆ యొక్క పూట కొంచెం ఓపికగా ఉంటే పెద్ద పెద్ద సమస్యలను ఎన్నో సంవత్సరాలు పోరాటం చేయాల్సినటువంటి అవసరాన్ని మనం తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువలన కొంచెం పరిహారాలు అవి కూడా చక్కగా పాటించడం కర్కాటక రాశి వారికి ఈ నెలలో చెప్పదగినటువంటి సూచన. కానీ దైవబలం అనేటటువంటిది ఉంది మీకు. అందువల్ల ఏంటంటే ఎంత విపత్తు కానీ ప్రాబ్లం కానీ వచ్చినా ఎవరో ఒకళ్ళ గైడెన్స్ కానీ సహకారం కానీ వారి యొక్క ఆలోచన విధానంతో మీరు సగం ప్రాబ్లంని క్లియర్ చేసుకోవడానికి అవకాశం అది కూడా కనబడుతూ ఉంది. కర్కాటక రాశి వారికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీ మనస్సుని మందు మీరు బాగా చక్కగా కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా డెసిషన్ తీసుకోవడానికి ముందు ఆలోచించండి. డెసిషన్ తీసుకున్నాక మాత్రం వెనకడుగు వేయొద్దు అనేటటువంటిది చెప్పదగిన సూచన. కర్కాటక రాశి వాళ్ళకి ప్రతికూల తేదీలు ఈ నెలలో ఎప్పుడున్నాయో నేను తెలియజేస్తాను. ఐదో తారీఖు, అదేవిధంగా తొమ్మిదో తారీఖు, పదకొండో తారీఖు, ఆరో తారీఖు ఈ తేదీలు మాత్రం కొంచెం ప్రతికూలంగా కనబడుతున్నాయి. ముఖ్యమైన పనులు అవి ఉంటే మాత్రం వాయిదా వేసుకోండి. నెక్స్ట్ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి వాళ్ళకి మాత్రం మంచి వ్యక్తులతో పరిచయాలు అవి అవుతాయి. టైఅప్స్ అట్లాంటివి జరగడానికి అవకాశం ఉంది. ఏదైనా మీరు ఎండార్స్మెంట్స్ కానీ ఇట్లాంటివి కానీ లేకపోతే ఏదైనా అగ్రిమెంట్స్ కానీ ఇట్లాంటివి చేసుకోవడానికి కూడా అనుకూల కాలంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ప్రతికూలతలు అవి ఉన్నా కానీ ఖచ్చితంగా మీకు ఫ్యూచర్ అనేటటువంటిది బాగుంటుంది. శుభ ఫలితాలు అవి గోచరిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ మీకు ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకు కూడా శ్రమ అధికంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. విలువైన వస్తువులు అవి కూడా కొంచెం జాగ్రత్తగా విలువైన చోట్ల వేరే వాళ్ళ సపోర్ట్ అది తీసుకోండి. అనవసరంగా మీరు ఒక్కళ్ళే ఎక్కువ భారం మొయ్యాలి లేకపోతే ఎక్కువ భారం అన్ని పనులు నేనే చేయాలి అనేటటువంటిది మాత్రం అసలు పెట్టుకోవద్దు. కొంచెం శారీరకంగా కూడా కొంచెం విశ్రాంతి అది అవసరము. మానసిక ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. పిల్లలు మాత్రం మీ పిల్లలు మీ మాట వినటము, అదేవిధంగా వాళ్ళ పరీక్షలకి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా మీరు కలగజేయటం అది కూడా అనుకూలంగా కనబడుతుంది. అధికారులతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆడిట్స్ ఇట్లాంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. రిటర్న్ ఫైలింగ్, జిఎస్టీ రిటర్న్స్ ఇట్లాంటివి కూడా జాగ్రత్తలు అవి తీసుకోండి. రెగ్యులర్ కిరాణా వ్యాపారులకి వాళ్ళకి మధ్యస్థమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. గాయకులు కానీ, సింగర్స్ కానీ, లేకపోతే ఆర్టిస్ట్ కానీ, మీడియా రంగం వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొంచెం ఏదైనా పనులు చేసేటప్పుడు మీ యొక్క వర్త్ అనేటటువంటిది అవతల వ్యక్తికి క్లియర్గా తెలియచేయండి. తెలియచేసినట్లయితే వాళ్ళతో ప్రయాణం ప్రారంభించండి ఫస్ట్. అంతేగాని ఏదో మొదట్లోనే మీరు అన్నీ నాకు ఇలాగే ఉండాలి అని మాత్రం కోరుకోవద్దు. సో కర్కాటక రాశి వారు ఈ నెలలో మీకు ఆరుద్ర నక్షత్రం కానీ, మాస శివరాత్రి కానీ, ఈ రెండు రోజుల్లో కానీ గురువారం నాడు త్రయోదశి ఉంటే కనుక ఖచ్చితంగా మీరు శివుడికి అభిషేకం చేయించుకోండి. చాలా మంచి అనుకూల ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. శనేశ్వరునికి కూడా ఒక తైలాభిషేకము, ఆంజనేయ స్వామికి సింధూర పూజ చేయించుకోండి. అనుకూల ఫలితాలు ఉంటాయి. శుభం.